ఓం శ్రీ మాత్రే నమః. simha rasi. ఈ రాశి వారికి యథార్థంగా ఈ మాసంలో శుభవార్తలు వినే అవకాశము ఎక్కువగా ఉంటుంది. అలాగే చిన్న చిన్న విరోధాలు అనేవి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్త వహించడం అనేది కూడా చాలా చాలా మంచిది. శరీరం పట్ల అంటే ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడము చాలా చాలా అవసరము. అనుకోకుండా వస్తూ ఉంటాయి ఏదో ఒక విరోధమనో కష్టమనో మాట మాట పెరగటము అలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంచెం అందరితో కూడా ఆచితూచి మాట్లాడటము అనేటువంటిది చాలా చాలా అవసరము, మంచిది. వీరు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను చదవడము చెప్పదగ్గ సూచన. అలాగే మంగళవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఆవు పాలతో అభిషేకము అనేది చేయడం చాలా చాలా మంచిది. అలా చేయడం వలన ఆరోగ్యపరంగా బాగుంటుంది, ఆర్థికంగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి స్నేహితులు అనేవాళ్ళు కూడా కొత్త వాళ్ళు పరిచయాలు ఇవ్వటము అనేది కూడా ఉంటూ ఉంటుంది. చాలా ఆనందకరమైన జీవితం అనేది గడపగలుగుతారు వీరు. పిల్లల విషయంలో సంతోషాన్ని కలిగి ఉండటము అనేది కూడా ఉంటుంది. వీళ్ళు ప్రతిరోజు కూడా చక్కగా హనుమాన్ చాలీసా చదవటము, ఒక మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారికి ఆకు పూజ అనేది చేయించడము చెప్పదగ్గ సూచన.